Maruti Omni model two thousand twelve petrol plus L P G. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Omni model two thousand twelve petrol plus L P G, but పోతే అప్రూవల్ లేదు, ఎల్పిజి వర్కింగ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? Company paint, non accident, second owner car అన్న. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఎయిట్ సీటర్ ఇది, బాడీ ఒరిజినల్ ఉంది, ఎక్కడ hundred percent non accident car అన్న. Two thousand twelve eight seater ఇది, Maruti Omni petrol plus L P G, but L P G working ఉంది, బట్ పోతే అప్రూవల్ లేదన్న, ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకున్నారు. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎయిట్ సీటర్. చాలామంది అడుగుతున్నారు అన్న ఓమ్ని కావాలి, ఓమ్ని కావాలని. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే one lakh thirty two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. One lakh thirty two thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ అయితే ఒరిజినల్ ఉంది, hundred percent non accident car. ఓకేనా? హైదరాబాద్ లోకల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుళ్ళు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది Hyderabad location, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, one year, power steering, sorry manual steering ఉంటుంది. ఓకేనా? ఎయిట్ సీటర్ కార్ అన్న, ఒరిజినల్ ఉంది. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు ఓమ్ని కావాలి, ఓమ్ని కావాలని. ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం, బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతామన్న. ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు, అన్న మాకు ఓమ్ని కావాలి, వ్యాగనార్ కావాలి, I ten కావాలి, ఇండికా షిఫ్టులు కావాలంటారు. కాబట్టి కొంచెం బడ్జెట్ బండ్లు కూడా పెడతాం, పదిలో ఒకటి రెండు అన్ని రకాల కార్లు అందరికీ అందించడమే సైఫ్ కార్స్. కాబట్టి మనం కార్ అయితే ఇది. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్కకు పెడుతున్నారు. అలా పక్క పెట్టడం వల్ల మంత్లీ ఆర్టీఏ నుండి ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీజు వస్తుంది. కాబట్టి మా ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కాబట్టి మా నెంబర్కి పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, have nice day. Good afternoon, good afternoon, good afternoon. Right అన్నా, గుడ్.